పాండవ భీమునికి ఏమో ఎక్కడి లేని ఆనందము ఏమో ఆనాడు మరి కలిగినా అయ్యో ఎందువదో నీడులే ఇంత చక్కని తోటలే ఇంత శోభితముగా ఉన్నది ఇంత వనత్రమునైనదే అరే సంతోషము ఉన్నదే. ఇంత చక్కని తోట, ఇంత చక్కని ఫలములు, చెట్లకు కాసిన ఫలములు మండలు వంగుతూ ఉన్నాయి. ఇంత ఆనందమైన ఫలములనైనా గర్భం నిండా భోంచేస్తున్నాడు. భీముడు ఎప్పుడు అనుకుంటూ ఉన్నాడు, ఆ తోట మాత్రం ఏమో బట్టి వారిది కాదు. పేరండు అనగా ఒక రాక్షుడు ఉన్నాడు. అనగా ఆనాడు ఏమి బోయవాడు అనే ఒక రాక్షుడు ఉన్నాడు. బోయవాడి భార్య ఎవరు బోయది. వానికి ఐదుగురు కొడుకులు, చిన్న చిన్న పిల్లలు.
చుట్టూ దిగు రాకు.
వాని పేరు చెప్తే దేవేంద్రుడు ఆ తోటలకు వచ్చి అడుగు పెట్టడు. దేవేంద్ర వరుణదేవ, మేఘుదేవుడు, విశాన్యుడు, అగ్నిదేవుడు, కుబేరుడు, మన్మధుడు, అక్షయుడు, సూర్యుడు, చంద్రుడు, వనరుతి, వాయుదేవుడు, దుశాంతుడు, శకుంతల, మర్యాద చంద్రుడు, గౌతముడు, విశ్వామిత్రుడు, రేణుక, పరశురాముడు, జమదగ్నేశ్వర, ముప్పై మూడు కోట్ల దేవతలు. బోయవాని పేరు చెప్తే గడగడ వనకాలే. అటువంటి వారి వనములకు భీముడు చేరవచ్చి ఆ యొక్క ఒక్క వృక్షము చూసుకున్నాడు. వృక్షము ఎక్కి ఫలములను భోంచేస్తా ఉన్నాడు. ఆనాడు ఫలములను భోంచేసినైనా గర్భం నిండా భోంచేసిండు. అక్కడ అలనేర అలనేరడు వృక్షము ఉన్నది. అలనేరడు వృక్షము కాడికి చేరవచ్చి అలనేరడు వృక్షము కింద చక్కని చలివ ఉన్నది. చలిమలో నీళ్లు గర్భం నిండా త్రాగినాడు. పాండవ భీముడు గర్భం నిండా త్రాగినైనా అక్కడ అహాని సరాయించి పాండవ భీముడు యానాడునైనా మా అన్నకు ఏమో ఈనాడు ఏమి మా అన్నకు కావలసిన బాలమామిడి ఫలములు మస్తుగా ఉన్నాయి, బాలమామిడి ఫలములను తెప్పుకుంటానని రారాజు ఎప్పుడు బాలమామిడి వృక్షము మరి ఎక్కుతాడు.
లైట్ పడుతుంది.
యావేళరా రాముడైనా ఓ రామా రాజు
ఎక్కడ ఉన్నాడా
ఆనాడునైనా ఓ రామా పాండవ భీముడు ఓ రామా ఫలంబులైనా యానాడే ఫలములు తెప్పుతాడే. అలనాడునైనా యానాడు ఏమి ఆగడియలోనా ఫలములను గనక పాండవ భీముడు ఏమో వృక్షం ఉన్న మీద ఉన్న బాలమావుడు ఫలములను గనక ఎప్పుడు చెబుతూ ఉన్నాడు. బాలమావుడి ఫలములను గనక ఒడిలోనా నింపుకున్నాడు దైవమా. మరి పాండవ భీముడు గడియ షేప్ అయితే వెళ్ళిపోయేవాడు. నరవాసన ఏమేమో పోయేవానికి ఏమో భీముని నరవాసన మరి వస్తదేమి.
బోయవాడు కనుక కళ్ళ చూసి వారి గరుడ గంధర్వ కిన్నెర కింపురుష యోగ దక్షిణ పాలకులైన బోయవాని పేరు చెప్తే దేవతలు దేవ ఋషులు మునేశ్వరులు తపోధనులు నా యొక్క వనముల తోట తోటలో అడుగు పెట్టాలంటే వాళ్ళు గడగడ వణుకుతారు.
పైన లైట్ ఇప్పుడు
వీడు ఎవడో వచ్చినైనా నా తోటలోకి చేరవచ్చి పాలములను భోంచేస్తా ఉన్నాడని ఒక మద్ది వృక్షము కాడికి చేరవచ్చి మద్ది వృక్షము కాడికి వచ్చి వెనుకకు ఏడు అడుగులు వేసి పాదం తెప్పి ఒక తన్ను మరి అంతా
ఆ లైట్ లైట్ కాపాడు. ఇప్పుడు కనబడతా.
యావెల్లరా రాజునైనా రామా రాజునైనా దేవా ఆ ఫలములు ఏవా అయ్యో మద్ది వృక్షం అయ్యో రాజు దండి నాడే అయ్యో అయ్యో వృక్షం కన్నా దేవా ఆ ఎప్పుడు కూడి నాది అయ్యో మధ్య మొదలు నైనా ఓ భుజము మీద నైనా అయ్యో రాజు పెట్టుకొని అయ్యో మీద మీద దేవా అయ్యో రాజు వస్తాడేమి మధ్య వృక్షము ఏమో మొదలు ఇడుచుకొని ఇటు కోసలను ఇరుసుకొని మధ్య మొదలు ఏమో భుజము మీద పెట్టుకొని ఒరే ధురంధరాని గిద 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 ఉరికిత వచ్చి భీముని శంప మీదికి ఒక దెబ్బ మరి కొడతా.
పాలు తీసిరా? పాలు పాలు తీసిరా? మొత్తం చాయ్ చేసిరా? ఆ మామయ్య పాలు తాగుతాడట.
యావెల్లరా భీముని శంప మీదికి ఒక దెబ్బ ఎప్పుడు కొట్టిండు. భీముని కండ్ల పొంటి నిప్పులు కనుమలు దొరికినాయి. అవునా ధురంధర, ఎవరనుకుంటివి ఏమనుకుంటివి మూర్ఖుడా? నా పేరు నా నామధేయము తెలియకనా ఆ విక్రమ విక్రమ పరాక్రము పెరిగిన పాండవ భీముని బల ప్రతాపము తెలియకనా ఒరే ధురంధర, నీవు వచ్చి నన్ను ఒక దెబ్బ కొడితివా, నిన్నేడ ఓడిస్తారని వచ్చేవానికినైనా పాండవ భీముడు కాశల గుంజి కట్టి పోయేవానికినైనా ఈ యొక్క భీమునికి అఘోరమైన యుద్ధము ఎప్పుడు ఎక్కడ మరి జరుగుతా? యావెల్లరా
మొత్తం తీసి నాకు పంపిరా, నాది రావట్లేదు మొత్తం. పొగ ఏమంటున్నారు? బొంగులు ఉన్నాయా అలా?
వాణియవుని యాక్షసి భవనాలు కృష్ణుణ్ణి యాక్షసి పురముప్పై ముప్పై దేవతలను యాక్షసి రారాజు భీముడైన కళ్ళ చూసి వారి వారి కోయవాన బలము అని చెప్పి తప్పించి కటారి తప్పించి కోయవాన్ని వచ్చేసి కోయవాన్ని అందుకొని వాణి అయినా రెండు చేతులు అందుకొని గిరగిర కాని ఇప్పి పదనైనా నడవట్టి పడ్డవాని పైనైనా కూర్చొని కొరలున్నాం చంద్రాయుధం తీసినైనా చిరుసు కొట్టడోయి.
తాగదా? పొగ తాగదే, పొగేయాలి. పొగ పొగ.
చాల్బాయ్ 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 ఆ బాయ్ ఈ బాయ్ గిర్బాయ్. అబ్బా ఈ బాంచను అబ్బదమ్ము అయ్యదమ్ము అబ్బదమ్ము కన్నదమ్ము ముసుగునమ్ము ఏందమ్ము ఉన్నదమ్ము అబ్బదమ్ము అయ్యదమ్ము దమ్ము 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 అబ్బదమ్ము.
ఎక్కడిదిరా? ఏయక్ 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 వద్దు. ఏయ్ దమ్మెక్కడిదిరా? దమ్.